Chittoor జిల్లా కుప్పంలో శాంతిపురం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట పెట్రోల్ పోసుకుని ఓ రైతు కుటుంబం ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. శాంతిపురం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి రైతు లక్ష్మీపతి కుటుంబ సభ్యులు నిరసన తెలిపారు. తమ భూమిని కొంతమంది ఆక్రమంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని లక్ష్మీపతి కుటుంబ సభ్యులు ఆరోపించారు. రెవెన్యూ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు. న్యాయం జరగకపోతే కుటుంబ సభ్యులంతా ఆత్మహత్య చేసుకుంటామని రైతు లక్ష్మీపతి అన్నారు.
సార్ నమస్తే, మాది నాయనపల్లి, శాంతిపురం మండలము. మా అమ్మ పేరు, మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మాకు మా తాతల ఆస్తి ఉంది. దాన్ని ఈ వేరే వాళ్ళు వచ్చి మాది అంటూ ఉన్నారు, దౌర్జన్యంగా మాది అని అని చెప్తా ఉన్నారు. అది మా అమ్మ ఉన్న రోజులు ఎన్ని రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత వచ్చి మాదే అని బెది దౌర్జన్యంగా బెదిరిస్తూ ఉన్నారు. చనిపోయి నేను పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు వచ్చి మండల ఆఫీసులో దౌర్జన్యంగా వాళ్ళ పేరు మీద మార్చుకునే దానికి ఆన్లైన్లో ఎంఆర్ఓ గారి మీద గారిని ఇది ఇది ఎంఆర్ఓ గారిని ద్వారా ఆన్లైన్లో వాళ్ళు దీనిపైన ఉన్నారు. అది అడిగిన దానికి మీ నీకు మీ అమ్మ మాకు ఎప్పుడో రిజిస్టర్ చేసింది, ఈ భూమి మాది అని దౌర్జన్యంగా వాళ్ళు స్వాధీనం పరుచుకుంటూ ఉన్నారు. దాని ఎం ఎంఆర్ఓ గారికి చెప్తే అది వాళ్ళదే సొత్తు భూమి, నీకు సంబంధం లేదు అని చెప్పి నన్ను పోరా బయట గెంటేసినాడు. అది మా మా తాత సొత్తులో అది. ఎంఆర్ఓ గారిని అడిగితే నన్ను దౌర్జన్యంగా వాళ్ళదే సొత్తు అని చెప్పి వాళ్ళ వాళ్ళ పేరు మీద మార్చి నన్ను దౌర్జన్యంగా బయట తిట్టి గంటేసినాడు. మా నా మా నాయనకి మేము నలుగురు ఆడబిడ్డలు, ఒక మగబిడ్డ. వీళ్ళకి మత్స్యమతం లేదు. మా దాంట్లో మా మా స సంతకాలు కూడా ఎవరిది లేదు. దొంగ పత్రాలు చేసుకొని వచ్చి బెదిరిస్తూ ఉన్నారు. అధికారులు దయ ఉంచి మాకు న్యాయం జరిపించకపోతే ఇక్కడే మండల ఆఫీస్ దగ్గరే మాకు సావే శరణ్యము. దయచేసి అందరూ అధికారులు న్యాయం జరిపించాలని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.